హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ముందుగా మీ అందరికీ మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ ఐడి ఉంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, దానికి మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు డీటెయిల్స్ అన్నీ కూడా. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, ఏ రీడింగ్ మీకు కనెక్ట్ అయింది, రెజినేట్ అయింది అనేది, ఏ రీడింగ్ని మీరు క్లైమ్ చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు రీడింగ్కి వస్తే చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే వాళ్ళ పర్సన్ యొక్క మనస్తత్వం, వాళ్ళ పర్సన్ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ మనసులో ఏముంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే ఏం ఆలోచిస్తున్నాడు, తన గురించి ఏం ఆలోచిస్తున్నాడు, తన గురించి ఏమి మనసులో పెట్టుకున్నాడు అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఈరోజు నేను మీ పర్సన్ పేరులోని మొదటి అక్షరం ప్రకారం వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీతో ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనే విషయాల గురించి ఈరోజు యూనివర్స్ని మనము కనుక్కుందాము. ఏంజల్స్ ఈరోజు ఏం చెప్తారు మీకు, ఏంజల్స్ మీకు ఎటువంటి సొల్యూషన్ ఇస్తారు, ఎటువంటి రిప్లై ఇస్తారు, ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు మీకు ఏంజల్స్ అనేది ఈరోజు కనుక్కుందామండి. ఓకేనా? ఓకే, 3 సెట్స్ పెడతానండి. 3 సెట్స్ పెడతాను. 1 2 3 4 4 4 ప్రకారం, 4 కార్డ్స్ ప్రకారం 3 సెట్స్ పెడతాను. సో మీ పర్సన్ పేరులోని మొదటి అక్షరం ప్రకారం వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, వాళ్ళు మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ గురించి మీరు ఇష్టపడినంతగా మిమ్మల్ని వారు ఇష్టపడుతున్నారా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో 1 2, ఇంకొక సెట్ పెడదాము. 1 2, 3, 4. ఇది నేను జనరల్ రీడింగ్ మాత్రమే చేస్తున్నానండి, ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే. మీరు నిర్ణయాలు తీసుకోవాల్సింది మీరే. అది కాక ఈ కనెక్ట్ అయ్యేది లేనిది మీ ఎనర్జీస్ని బట్టి ఉంటుంది. మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయితే తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. మీ ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ కావాలి యూనివర్స్లో, ఎందుకంటే చాలామంది ఇది జనరల్ రీడింగ్ కాబట్టి చాలామంది చూస్తూ ఉంటారు. ఎవరి ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అయ్యి ఎవరికి మీ ఈ రీడింగ్ వస్తుందో చెప్పలేము. సో మీరు మీ కనెక్ట్ అంటే ఒక 50 to 70% కానీ 80% కానీ మీ రీడింగ్ లాగానే మీకు అనిపిస్తే, అంటే నేను చెప్పే రీడింగ్స్ అన్నీ మీ లైఫ్లో జరుగుతూ ఉంటే అది మీ రీడింగ్ అని అర్థము. లేకపోతే మీది కాదు అని ఇగ్నోర్ చేసేసేయండి. ఎందుకంటే ఇలా కాలేదు, అలా కాలేదు, ఇలా అయింది అని అనుకుంటూ ఉంటారు. కానీ మీ లైఫ్లో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ కానీ కొన్ని సంఘటనలు కానీ అలాంటివి నేను చెప్పే రీడింగ్స్లో కనుక ఉంటే అవి 50 to 80% connect అయితే అది మీ రీడింగ్ అని అర్థం చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ నేము మొదటి అక్షరం ఉంటుంది కదా, అది ఏ సెట్లో ఉందో అనేది చూసుకోండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ది అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ. ఈ అక్షరాలు ఎక్కడ మీ పర్సన్ నేమ్లో ఉంటే అది first set. Okay, second set చూడండి, ఇది ఈ అక్షరాలు క ఖ గ ఘ చ జ ట ఢ త ద న. సో ఇవి సెకండ్ సెట్. నెక్స్ట్ ప బ భ మ య ర ల వ స ష స హ. తెలుగు అక్షరాలు పెట్టినాను. ఇంతకుముందు కొన్ని పెట్టలేదు అన్నారు కదా, అందుకని ఇప్పుడు ఫుల్గా పెట్టి చేస్తున్నానండి. సో ఇవి వీటిలో మీ పర్సన్ నేమ్ ఉండేది ఏది ఉందో చూసుకొని మీ ఇష్టదైవాన్ని ఒక నిమిషం వీడియో పాస్ చేసి మెడిటేషన్ కానీ ధ్యానించుకొనేసి తర్వాత మీరు ఏది అనేది చూసుకోండి. ఓకేనా? సరే, ఓకే, ఫస్ట్ సెట్ చూద్దామండి. ఇది ఫస్ట్ సెట్, దీన్ని చూద్దాం. వీళ్ళకు ఎలాంటి మనస్తత్వం ఉంది, ఎలాంటి మనసులో ఏముంది వాళ్ళకి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? సో the wheel వచ్చిందండి, ఆర్కాంజల్ మైఖేల్ వచ్చినారు. సో చాలా బాగుంది, మంచి కార్డ్ ఇది, ఎస్ కార్డు. మీ పర్సన్ మనసులో చాలా హ్యాపీనెస్ ఉంది, సంతోషం ఉంది, మీ మీద చాలా ప్రేమ ఉంది. A time of positive change, a situation suddenly moves forward.
Fortune is on your side. So మీకు అదృష్టం మీ సైడ్ వస్తుంది. సో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మీ పర్సన్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాలి, మిమ్మల్ని హ్యాపీ లైఫ్ మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, మీకు ఫుల్లీ అబండెన్స్ తెచ్చిపెట్టాలి అని మీ పర్సన్ మనసులో పెట్టుకొని ఉన్నాడండి, పెట్టుకొని ఉన్నారు. సో వాళ్ళకి చాలా ప్రేమ ఉంది మీ మీద, చాలా ఇష్టం ఉంది, మీరంటే చాలా ఇష్టము, మీరంటే అంతులేని ప్రేమ ఉంది. నెంబర్ 1గా ఉన్నారు వాళ్ళు కూడా. మిమ్మల్ని కూడా అలానే చూసుకోవాలని, నెంబర్ 1గా చూసుకోవాలని వాళ్ళు చాలా ఇష్టపడుతున్నారు. మీకు ఫుల్ ఆఫ్ మంచి లైఫ్ ఇవ్వాలని, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని వాళ్ళు మీ పర్సన్ అనుకుంటున్నారండి. చాలా మంచి కార్డు వచ్చింది, first card. Second 9 of fire వచ్చింది. 9 ఆఫ్ ఫైర్ కూడా వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ మైండ్లో, వాళ్ళ బ్రెయిన్లో అంతా ఎప్పుడు మీ గురించి ఆలోచన, మీరంటే చాలా ఇష్టం ఉండడం వల్ల మీ గురించి చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూస్తే 9 ఆఫ్ ఫైర్ అంటే don't give up, protect that which you are created, have courage and believe in yourself. So వాళ్ళు మీ గురించి నమ్ముతున్నారు, మిమ్మల్ని చాలా నమ్ముతున్నారు, ఇష్టపడుతున్నారు. మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి, అంటే వాళ్ళ మీరు తనతో కలిస్తే ఒక ఫ్యామిలీ అవుతారు కదా. సో తన గురించి చాలా మంచి అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు. ఎప్పటికైనా మీరు మంచి లైఫ్లో ఉండి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ మైండ్, ఆలోచన, బ్రెయిన్ అంతా కూడా మీరే నిండిపోయి ఉన్నారండి. సో మీ గురించి ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తారు, మంచిగానే థింక్ చేస్తారు. ఎటువంటి ఆలోచన మీకు అవసరం లేదు వాళ్ళ మీద, మీ పర్సన్ మీద. చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీకు దొరికారు. సో మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు, మిమ్మల్ని అంత బాగా చూసుకుంటారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ ఫైర్ చూడండి, ఇక్కడ మిమ్మల్ని క్వీన్ లాగా చూసుకోవాలని వాళ్ళు వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని చాలా మంచిగా ప్రేమిస్తున్నారు, చాలా మంచిగా మంచి లైఫ్ ఇవ్వాలని కోరుతున్నారు. చూడండి, stretch your wings and fly, don't underestimate yourself, assert your independence and creativity. So మీకు ఫుల్ ఆఫ్ ఇండిపెండెన్స్ ఇస్తారు, ఫుల్ ఆఫ్ మీరు క్రియేటివిటీని బయటకు తీసే అవకాశాన్ని కూడా వాళ్ళు కల్పిస్తారు. మీకు చాలా మంచి గైడెన్స్ ఇస్తారు, మంచి గుడ్ గైడర్గా ఉంటారు, అలాగే మంచి గుడ్ ఫ్రెండ్ లాగా ఉంటారు. So confidence, warm, intelligent, graceful. So వాళ్ళకి చాలా మంచి తెలివితేటలు ఉన్నాయి. సో అట్లా వాళ్ళు మిమ్మల్ని చాలా బాగా ప్రేమిస్తూ చూసుకుంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు, మీతో చాలా జాయ్ఫుల్గా ఉంటారు. మంచి ఇంటెలిజెంట్ పర్సన్ మీ పర్సన్. ఆలోచించినా కూడా చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, చాలా బాగా మిమ్మల్ని చూసుకుంటారండి. అంత మంచి పర్సన్ మీ పర్సన్. మీరు భయపడాల్సిన అవసరం లేదు. అతని మనస్తత్వం, వాళ్ళ మనస్తత్వం, ఆమె కానీ అతను కానీ వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదో అని భయపడాల్సిన అవసరం లేదండి. చాలా మంచి పర్సన్ మీకు దొరుకుతారు, పార్ట్నర్, మంచి పార్ట్నర్ దొరుకుతారు. మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ ఎర్త్. సో వాళ్ళ పర్సన్ మెంటాలిటీ ఎట్లుంటుందంటే జనరస్గా ఉంటారు, ప్రొఫెషనల్గా ఉంటారు, రెస్పాన్సిబుల్గా ఉంటారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. సో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకుంటారు, ప్రొఫెషనల్గా ఉంటారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. సో ఒక రాజు ఎలా అయితే వాళ్ళ రాజ్యాన్ని ఎలా చూసుకుంటారో అలాగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అందరినీ కూడా మీ ఒక రాజులాగా వాళ్ళు చూసుకుంటారండి. So a successful time, confidently accept opportunities you are offered, the Midas touch. So Midas touch. So మీకు ఇప్పుడు సక్సెస్ఫుల్ టైం నడుస్తోందండి. సో వాళ్ళకు సక్సెస్ఫుల్ టైం నడుస్తోంది. సో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. చాలా మంచిగా మీతో ప్రేమగా ఉంటారు, చాలా ఒబీడియంట్గా ఉంటారు, రెస్పాన్సిబుల్గా ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు, జనరస్గా ఉంటారు. సో మంచి కార్డ్స్ వచ్చినాయి, ఎస్ కార్డ్స్ అన్నీ కూడా ఎస్ కార్డ్స్ అండి. సో ఈ సెట్లో చాలా మంచి కార్డు వచ్చింది. ఓకే, సెకండ్ కార్డ్ చూద్దామండి. సో సెకండ్ కార్డ్లో ఏమి ఉన్నాయి, ఎలాంటి పర్సన్ మీకు వస్తారు, మీ పర్సన్ మొదటి అక్షరం ఇవే అయితే వాళ్ళ మనస్తత్వం ఏంటి, ఎలాంటి వాళ్ళు వస్తారని చూద్దాం. Knight of earth, knight of earth వచ్చింది. సో వీళ్ళు ఎలాంటి పర్సన్ అంటే, ఓకే, సో వీళ్ళకి ఇంకా కొంచెం అన్ని అబండెన్స్ చాలా బాగుంది. లాయల్గా ఉంటారు, డెడికేటెడ్గా ఉంటారు, ఆనరబుల్గా ఉంటారు, కైండ్ హార్టెడ్గా ఉంటారు వీళ్ళు. అయితే time to buckle down and get things done, honour your commitments. A guardian angel, guardian angel వచ్చినారు. కానీ అంటే వీళ్ళ మనస్తత్వము ఇంకా వాళ్ళు ఇంకా కొంచెము సెటిల్ కాలేదు లైఫ్లో. సో సెటిల్ కాకపోవడం వల్ల వీళ్ళకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అలాంటి బాధ్యతలు తీర్చుకొని మీ దగ్గరికి రావాలి. వాళ్ళు కొంచెం ఎలా ఉన్నారంటే కొంచెం జాబ్ సెర్చింగ్లో ఉన్నారు. సో జాబ్ సెర్చింగ్లో ఉండి కొంచెం డల్గా ఉంటారు. Being unable or unwilling to make a decision, a statement Stalemate, a stalemate pretending there is no problem. So వీళ్ళకు ఎట్లంటే మీతో షేర్ చేసుకోవాలని ఉంటుంది, అన్నీ మీతో అన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఉంటారు. ఒక టూ ఆఫ్ ఎయిర్ అంటే మీరు ఇప్పుడు ఇద్దరు కలవాలి, ఇద్దరు ఒక ఏమంటారు సింగిల్గా ఉండేవాళ్ళు డబుల్ కావాలని ఆలోచిస్తున్నారు కొంచెం. కాకపోతే కొంచెం డెసిషన్ మేకింగ్లో కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. అంటే కలుద్దామా వద్దా, ఇప్పుడు ఇంకా వాళ్ళు ఫైనాన్షియల్లీ స్టేబుల్గా లేరు కాబట్టి, పరిస్థితులు సరిగా లేవు కాబట్టి ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, యూనిటీ, ఆర్కేంజిల్ శాండల్ఫాన్ వచ్చినారు, యూనిటీ అన్నారు. ఇక్కడ కూడా అంతే, traditional view points or methods, spiritual organizations, seek out mentors and like minded friends. So వాళ్ళు ఆలోచిస్తున్నారండి యూనిటీ అంటే కలవాలి వద్దా అని. కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కొన్ని ట్రెడిషనల్గా కొన్ని వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు మీ పర్సన్ ఇంట్లో. సో దాని వలన కొంచెం ఆలోచిస్తున్నారు. ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండడం వలన మీ దగ్గరికి రావాలనా లేకపోతే కొన్నాళ్ళు దూరంగా ఉండాలనా అనేది ఆలోచిస్తున్నారు. కాకపోతే వాళ్ళ మనస్తత్వం ప్రకారం కొంచెం డిఫరెంట్గానే ఉన్నారు. అంటే కొన్నాళ్ళు దూరంగా ఉంటే మంచిది అనేది కనిపిస్తోంది. వాళ్లకు మీ మీద ప్రేమ ఉన్నా కూడా మీకు దూరంగా ఉండాలని, అంటే ఇంట్లో పరిస్థితుల వల్ల, ఇంట్లో కొన్ని సమస్యల వలన వాళ్ళు మీకు దూరంగా ఉండాలని అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఎక్కువగా ట్రెడిషనల్ ఫ్యామిలీ కావడం వలన మీతో కలవడం వలన ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనే ఆలోచనలో ఉన్నారు. అందుకనేసి కలవాలనా వద్దా, మిమ్మల్ని కలుపుకోవాలనా వద్దా, మీతో కలిసిపోవాలనా వద్దా అనే మైండ్ థింకింగ్లో ఉన్నారండి వాళ్ళు. సో ఇక్కడ చూడండి, ఇది the high priestess, ఇది కూడా అట్లనే వచ్చింది. బ్యాలెన్స్ చేయగలనా లేదా అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆర్కాంజల్ హెనియల్ వచ్చింది. Listen to your intuition, have patience, consider carefully what you want before acting. So వాళ్ళ థింకింగ్ ఎలా ఉందంటే బ్యాలెన్స్ చేయగలనా లేదా, ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో పేరెంట్స్ వాళ్ళతో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన వాళ్ళని తర్వాత మిమ్మల్ని చూసుకోవడానికి బ్యాలెన్స్ చేయగలనా లేదా, లేదంటే కొంచెం ఇది కూడా కొంచెం స్పిరిచువల్కి సంబంధించిందే, కొంచెం స్పిరిచువాలిటీ ఎక్కువ ఉన్న కుటుంబం కావడంతో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో మిమ్మల్ని, సో తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుందో అనే సందిగ్ధంలో ఉన్నారు వాళ్ళు.
ఇక్కడ కూడా చూస్తే నైట్ ఆఫ్ ఎర్త్ కదా, లాయల్గా ఉంటారు, మీతో డెడికేటెడ్గా ఉంటారు, ఆనరబుల్గా ఉంటారు, కైండ్ హార్టెడ్గానే ఉంటారు. కాకపోతే ఇంట్లో పరిస్థితుల వలన మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కొన్నాళ్ళు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మీరు పేషెన్స్గా ఉండాల్సిన అవసరం ఉంది, అంటే సహనంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో మీరు కొన్ని కమిట్మెంట్స్ పెట్టుకునే ముందు ఆలోచించుకుంటే మేలు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఆ ఎక్స్పీరియన్స్ అంటే ఇంకా కొంచెం అంటే చిన్న పిల్లల మనస్తత్వం, మెచ్యూరిటీ ఇంకా రాలేదు, ఎక్స్పీరియన్స్ ఇంకా రాలేదు, చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి ఇంట్లో చెప్పలేకుండా ఉన్నారు, బయట మీతో చెప్పలేకుండా ఉన్నారు. సో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే కొంచెం ఫైనాన్షియల్గా స్టేబుల్ అయిన తర్వాత, కొంచెం కొన్నాళ్ళు అయిన తర్వాత మీతో కలిస్తే బాగుంటుంది అనేది ఉంది. మీ మీద ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. కాకపోతే ఇంట్లో సమస్యల వలన మీ మీద అంత ప్రేమ చూపించలేకపోతున్నారు. మీకు అందుకే కొంచెం డల్గా ఉన్నారు, దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు, మిమ్మల్ని దూరంగా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కలిస్తే చూడండి, ఇలా కలిస్తే ఏవో ఒకటి సమస్యలు వస్తాయి, గొడవలు వస్తాయి, గలాటలు వస్తాయి అని చూపిస్తోంది. సో మీరు కొన్నాళ్ళు వాళ్ళకి దూరంగా ఉంటే మంచిది. మీ పర్సన్కి కొన్నాళ్ళు మీరు దూరంగా ఉంటే తర్వాత బాగుంటుంది మీ లైఫ్. లేకపోతే ఇప్పుడే మీరు కలవడానికి ప్రయత్నించినా, మీరు వాళ్ళతో సన్నిహితంగా మెలిగినా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయండి. అది ఇప్పుడు ఒకటి మాత్రం ఎస్ కార్డ్ వచ్చింది, ఇంకా అన్నీ నో కార్డ్సే వచ్చినాయి, 3 నో కార్డ్స్ వచ్చినాయి. సో మీ మనసులో మీ పర్సన్ మనసులో మీ మీద కొంచెం నో అనే ఫీలింగే ఉందండి. అంత కలిస్తే కొంచెం గొడవలు వచ్చే సమస్య ఉంది అని చూపిస్తోంది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దామండి, third set. So third సెట్లో ఈ అక్షరాలు వస్తాయి. ఇవి చూడండి, ఇవి ఈ అక్షరాలు వచ్చేది. ఈ సెట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాము, వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంది అనేది. ఓకే, 8 ఆఫ్ ఎర్త్ వచ్చింది. Next 8 of air, 4 of fire, ace of air. So ace of air, 4 of fire, 8 of air, 8 of earth. So ఇక్కడ చూస్తే మీ పర్సన్ మనస్తత్వం చూస్తే ఎక్కువ వీళ్ళు వీళ్ళు డబ్బు కంటే కూడా, డబ్బు అంటే ఓకే, డబ్బు ఇష్టమే, కాకపోతే వీళ్ళకి ఎట్లుందంటే లైఫ్ మనస్తత్వం కొంచెం ఎప్పుడూ ఏదో ఒక థింకింగ్లో ఉంటారండి. వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళ జాబు, వీళ్ళ కథ, వీళ్ళ అంటే ప్రేమ రిలేషన్, లవ్ రిలేషన్ కంటే కూడా వీళ్ళు కెరియర్కి, జాబ్కి, బిజినెస్కి వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. An illusion of being trapped, a lack of self confidence, afraid to take action. వీళ్ళు ఎలా ఉంటారంటే ఒక డ్రీమ్స్లో ఉంటారు వీళ్ళు, ఒక ఇల్యూషన్లో ఉంటారు, ఏదేదో ఊహించుకుంటూ ఉంటారు. నా లైఫ్ అలా ఉంటుంది, నా లైఫ్ ఇలా ఉంటుంది, నేను ఇలా సంపాదించాలి, నేను ఇలా ఉండాలి, ఒకవేళ లవ్లో ఉంటే కూడా నేను నా లైఫ్ లవ్లో ఇలా ఇలా ఉండాలి అంటే రియల్కి రీల్కి తేడా ఉన్నట్లు రియాలిటీకి డ్రీమ్కి తేడా ఉంటుంది. సో రియాలిటీలో అన్నీ కష్ట సుఖాలు ఉంటాయి, కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. కానీ డ్రీమ్స్లో అన్ని సుఖాలే కనిపిస్తాయి. ఎందుకంటే నా లైఫ్ ఇలా ఉంటుంది, నా లైఫ్ ఇట్లా ఆనందంగా ఉంటుందని ఆలోచిస్తుంటారు. కానీ వాళ్ళు రియాలిటీలో ఉండరు. వాళ్ళ మనస్తత్వం ఎప్పుడు ఇల్యూషన్లో ఉంటారు, ఒక ట్రాప్ అయిపోయి ఉంటారు, ఒక ట్రాప్డ్గా వాళ్ళ లైఫ్ ఒక ట్రాప్ చేసేసుకుంటారు. దేంట్లోనో ట్రాప్ అయిపోయినా అంటే ఒక ఆ కళల్లోనూ ఆ మెటీరియలిస్టిక్ లైఫ్లోనూ, ఓకే నేను ఇంత సంపాదిస్తాను, నేను ఇట్లా ఉంటుంది, నాకు ఇట్లా ఉంటుంది, నాకు ఇట్లాంటి భార్య వస్తుంది, నాకు ఇట్లాంటి పిల్లలు వస్తారు, ఇట్లాంటి థింకింగ్లో ఉంటారు. కానీ అరే రియాలిటీలో మనం ఏం చేయాలి, నా పర్సన్ని నేను ఎంత బాగా చూసుకోవాలి, నేను ఎంత మంచిగా వాళ్ళని ప్రేమించాలి అనేది ఉండదు వాళ్ళకి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు డ్రీమ్స్లో బతుకుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు కొంచెం కష్టమే, ఇలాంటి వాళ్ళతో లైఫ్ లీడ్ చేయాలంటే కొంచెం కష్టమే అవుతుంది. చూడు, ఒక రకమైన జీవితం, భయమైన జీవితం వీళ్ళతో ఉంటే ఒక afraid to take action అంటే కొంచెం జీవితం అనేది కొంచెం జాగ్రత్తగానే ఉండాలా, ఎందుకంటే భయంగా ఉంటుంది వాళ్ళతో జీవితం. 4 of Fire ఇక్కడ చూడండి, contentment, peace and abundance, a happy home life, the successful completion of a project. So అట్లా ఉంటుంది ఫస్ట్లో. ఎట్లుందంటే కొంచెం వీళ్ళకి కొంచెం అంటే స్టార్టింగ్లో మీ పర్సన్ మనస్తత్వం స్టార్టింగ్లో ఇలా ఉంటుందండి. తర్వాత స్టార్టింగ్లో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండదు కదా, brilliant new ideas and inspiration, seeing the truth of a situation, a challenging being. So ఫస్ట్లో ఇలా ఉన్నా కూడా వాళ్ళు కొంచెం ఇల్యూషన్లో ఉన్నా కూడా, ఇల్యూషన్లో ఉండి కొంచెం ఆ డ్రీమ్స్లో ఉన్నా కూడా వాళ్ళకి తర్వాత తర్వాత వాళ్ళకి మంచి తెలివితేటలతో వాళ్ళు ఇన్స్పిరేషన్గా బాగా వస్తారు. వాళ్ళ ఛాలెంజింగ్గా తయారవుతుంది. అంటే ఎవరైనా ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్, అంటే ఇన్స్పైర్ చేసే వ్యక్తి వీళ్ళకు దొరకచ్చు, లేదంటే మీ ద్వారానే ఇన్స్పైర్ కావచ్చు. మీ పర్సన్ మీరు చెప్పడం వలన, మీరు వెనక సపోర్ట్గా ఉండి మీరు చూసుకోవడం వలన వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి బ్రిలియంట్ అయిపోయేసి ట్రూత్ ఆఫ్ ఏ సిచ్యుయేషన్, మంచి ఛాలెంజింగ్ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు వాళ్ళు. తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఎయిట్ ఆఫ్ ఎర్త్ చూడండి, skilled work is rewarded, learning all there is no to know about a topic, going back to school. So అంటే వీళ్ళ మనస్తత్వము చిన్నపిల్లాడి మనస్తత్వం, ఎవరైనా ఏదైనా చెప్తే వెంటనే నమ్మేసే మనస్తత్వం. సో ఎవరైనా ఏదైనా వీళ్ళను బ్యాడ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీరు మీ గురించి ఎవరైనా బ్యాడ్గా చెప్పినా నమ్మేస్తారు, లేకపోతే ఇంకొకరు ఎవరైనా మీ గురించి కానీ లేదంటే అట్లా చెప్తే అవునేమో అది నిజమేనేమో అని నమ్మేసే చిన్నపిల్లల మనస్తత్వం. కానీ వర్క్ చేస్తే చాలా మంచి స్కిల్డ్ వర్కరు, చాలా స్కిల్స్ ఉంటాయి, మంచి రివార్డెడ్ పర్సన్. అంటే learning all there is to know about a topic, అన్నీ తెలుసుకోవాలనే మనస్తత్వం ఉంటుంది. సో మీరు వెనక ఉండి వాళ్ళని ఎక్కువ ఇష్టపడితే వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. కాకపోతే కొంచెం కష్టపడాల్సి వస్తుంది, వీళ్ళు లైఫ్లో సెటిల్ కావడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, Contentment, peace and abundance, a happy home life వస్తుంది. తర్వాత కొన్నాళ్ళు మీరు వేచి చూస్తే మీకు మంచి లైఫ్ రాబోతుంది మీ పర్సన్ వల్ల. మీ పర్సన్ ఒకవేళ మీరు ముందు ఇప్పుడు ప్రజెంట్ చాలా బాధల్లో ఉన్నా కూడా తర్వాత తర్వాత మీ పర్సన్ మీతో కలవచ్చు. లేదు అంటే అక్కడికి మీ పర్సన్తో ఎండ్ అయిపోయినా కూడా లైఫ్ ఇంకొక వ్యక్తి మీ జీవితంలో వస్తే అప్పుడైనా మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఈ పర్సన్ ఒక పర్సన్తో అంటే మీరు చాలా ఇష్టపడే పర్సన్ మీ మీద ప్రేమ లేకపోయినా, మీ మీద ఎక్కువ ఇష్టం లేకపోయినా అక్కడికి అంతం కావచ్చు. అంతం అయిపోతే మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది మీరు స్టార్ట్ చేస్తే అప్పుడు మీ లైఫ్ బాగుండొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సరిగా లేదు, మీ పర్సన్తో మీ రిలేషన్ సరిగా లేదు. అది ఎండ్ అయిపోయేసి న్యూ బిగినింగ్ స్టార్ట్ అయితే వచ్చే పర్సన్ మీకు బాగుండొచ్చు, చెప్పలేము. లేదు అంటే ఇది వాళ్ళే చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి వాళ్ళే వచ్చి అప్పుడు మంచి కొత్త లైఫ్ అయినా బిగిన్ కావచ్చండి. అలా ఉంది. సో ఎవరికి ఇది ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో, ఎవరిది లైఫ్ ఇది, ఎవరికి రెజినేట్ అవుతుందో తెలియదు. సో కొంచెం 2 ఎస్ కార్డ్స్ వచ్చినాయి, 2 నో కార్డ్స్ వచ్చినాయి. నో కార్డ్ కూడా కాదు, మేబీ అనే కార్డ్స్ వచ్చినాయి. సో 2 ఎస్ కార్డ్స్ అంటే 2 కూడా ఎస్ కార్డ్సే, కాకపోతే కొంచెం కొంచెం డల్నెస్ ఉంది అంతే, ఎక్కువ కూడా లేదు, కొంచెం కొంచెం డల్నెస్ ఉంది. కొద్దిగా వెయిట్ చేస్తే మీ పర్సన్తో మీ లైఫ్ బాగుంటుంది. అయితే ఏమంటే మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, వాళ్ళకి అన్నీ మీరు ఎట్లా ఉండాలంటే మీరే అన్నీ చూసుకునేటట్టు, మీరే అన్నిటికీ వాళ్ళకి తోడుగా ఉండేటట్టు ఉంటే అప్పుడు మీ లైఫ్ బాగుంటుంది. లేదు అని మీరు దూరంగా ఉన్నారంటే అప్పుడు ఆ పర్సన్, మీ పర్సన్ కూడా మీకు దూరంగానే ఉంటారు, మీరు వాళ్ళకి దూరం అయిపోతారు, వాళ్ళు మీకు దూరం అయిపోతారు. అలా ఉంది అంతే. ఓకేనా? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు మీ పర్సన్ ఏ నెంబర్లో ఏ లెటర్లో ఉన్నారో, ఏ అక్షరం మొదటి అక్షరమో నాకు కమెంట్ చేయండి. మీరు ఏ సెట్ సెలెక్ట్ చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.